నందికొట్కూరు రోడ్ దగ్గర కమ్మ సంఘం నందు జిల్లా మహానాడు మీటింగ్ కార్యక్రమంలో KDCC bank chairman D Vishnu Vardhan Reddy మరియు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఏఏ బొగ్గుల దస్తగిరి హాజరై సమావేశం వద్ద ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
అలాగే పాకిస్తాన్ ఉగ్రమూక దాడిలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు మరియు పార్టీ కోసం ప్రాణ త్యాగం చేసిన కార్యకర్తలకు నివాళులు అర్పించి మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ జిల్లా మహానాడు మీటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
ఈ మహానాడు మీటింగ్ కోడుమూరు నియోజకవర్గంలో జరపడం చాలా గర్వంగా ఉంది అని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోడుమూరు నియోజకవర్గానికి సహకారం అందిస్తున్నారు అన్నారు. ఈ రాష్ట్రం చాలా వెనుకపడిపోయింది. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆయన విజనరీ వల్లనే సాధ్యం అవుతుందని చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం రెండు సమతుల్యంగా అవలంబిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారు అని చెప్పడం జరిగింది.
ఈ సమావేశంలో కోడుమూరు పట్టణంకి తాగునీటి సమస్యని జీడీపీ ద్వారా అందించాలి అని తెలియజేశారు.
కోడుమూరు నియోజకవర్గంకు సంబంధించిన తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి, పత్తికొండ శాసనసభ్యులు కె.ఈ శ్యాంబాబు, ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయ నాగేశ్వర్ రెడ్డి, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, మాజీ మంత్రి కె ప్రభాకర్, కుడా chairman Somisetti Venkateswarlu, Aluru incharge Veerabhadra Goud, Mantralayam incharge Raghavendra Reddy, Tuggali Nagendra, Valmiki రాష్ట్ర corporation chairman Bojjamma, Kuruba corporation chairman Devendrappa, Vaikuntham Jyothi, వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు, రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.